హలో అండి, సుబ్బారెడ్డి షష్ఠి అయితే వస్తుంది కదా, నేనైతే మామిడి తోరణాలు కట్టుకుంటున్నాను, గుమ్మాలు కడదామని చెప్పి. సుబ్బారెడ్డి షష్ఠి అంటాం కదండి, దీన్ని స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈ షష్ఠికి సుబ్రహ్మణ్య స్వామిని ఎందుకు పూజిస్తారంటే స్వామివారి పుట్టినరోజు అంటండి. సో స్వామివారి సుబ్రహ్మణ్య స్వామి పుట్టినరోజు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తామన్నమాట. స్వామివారి పుట్టినరోజు కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి అసలు ఎలా పుట్టారు, ఆయన పుట్టుక వెనకాల ఉన్న కొన్ని విషయాలు, నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకోసం. శివపార్వతులకైతే కళ్యాణం అయిపోయిందంటండి. శివపార్వతులకు కళ్యాణం అవగా నేను కొత్తగా పెళ్ళైన జంట కదండి, చక్కగా విహారయాత్రకైతే వెళ్ళారంట. చక్కగా అన్నీ ఆనందిస్తూ సమయాన్ని అయితే గడుపుతున్నారంట. ఇంకా దేవలోకంలో దేవతలు కూడా అమ్మాయి సార్ శివపార్వతులకు కళ్యాణం అయితే అయిపోయింది అని చక్కగా ముచ్చట్లు పెట్టుకున్నారంటండి దేవుళ్ళందరూ కలిసి. అలా కవుళ్ళు ఆడుకుంటూ ఉంటే అందులో ఒకళ్ళకి డౌట్ వచ్చిందంట. ఏమని, శివయ్య ఏమో లోకపాలకుడు, విపరీతమైన శక్తివంతుడు, ఇంకా పార్వతీదేవం ఉందంటే ఆవిడేమో ఆది పరాశక్తి, విపరీతవంతమైన శక్తివంతురాలు, అమ్మని మించిన వారు అయ్యవారు, అయిన వారు మించిన వారు అమ్మవారు అనమాట శక్తి విషయంలోకి వస్తే. ఇంకా బాబు ఇంత శక్తివంతులు ఇద్దరూ కూడాని, ఇప్పుడు వీళ్ళిద్దరు కలిస్తే గనక ఒక బిడ్డ అయితే పుడతాడు కదా, ఆయన ఎంత శక్తివంతుడు అవుతాడు, అసలు మనం ఆ శక్తిని చూడగలుగుదామా, ఆ వెలుగుని చూడగలుగుదామా, మనం తట్టుకోగలుగుదామా, అసలు మనల్ని దేవలోకంలో ఉంచనిస్తాడా అనే సందేహం వచ్చిందంట. ఈ సందేహం రాగానే మిగిలిన వాళ్ళకి చెప్తే మిగిలిన దేవుళ్ళందరూ కూడా నిజమే కదా అని ఆలోచించారంట. ఆలోచించినాడండి శివపార్వతుల దగ్గరికి వెళ్దామని చెప్పి వెళ్ళారంట. వెళితే శివయ్యని పిలిచారంట. శివయ్య బయటకు వచ్చాడంట. వచ్చి ఏమి కావాలి అని అడిగాడంట. అడగగానే ఇంకా దేవుళ్ళందరూ కలిసి అన్నారంట, శివయ్య మిమ్మల్ని ఒక వరం అడుగుతాము, మీరు మట్టికి ఆ వరం ఇవ్వాల్సిందే అన్నారంట. ఇంకా ఆనందంగా ఉన్నారు కదండి, పెళ్ళైన కొత్త ఒకటి ఆనందంగా ఉన్నారు చక్కగాని. ఇంకేమైంది, సర్లే అని చెప్పి మీరు ఏమడిగినా ఇస్తాను కోరుకోండి అన్నారంట. వెంటనే వాళ్ళు ఏమన్నారంట, మీరు పార్వతమ్మ ఎప్పటికీ పిల్లల్ని కనకూడదు, పార్వతీదేవి ఎప్పటికీ తల్లి కాకూడదు అని చెప్పి వరం అడిగారంట. ఇంకా వెంటనే శివయ్యకి బాధ వచ్చిందంట. అదేంటి పిల్లల్ని కనకపోవడం ఏంటి, నా పార్వతి తల్లి కాకపోవడం ఏంటని బాధపడారంట. కానీ ఏం చేస్తారు పాపం, వరం ఇస్తానని చెప్పి మాట ఇచ్చారు కదా, ఇంకా ఇవ్వాల్సిందే. ఇంకా సర్లే అయితే ఇస్తాను అని, కానీ నాలో ఉన్న తేజస్సు ఏం చేయను, పిల్లలు పుట్టడానికి కారణమైన నా తేజస్సుని నేను ఏం చెయ్యను అని చెప్పి అడిగాడంట. అడిగితే అప్పుడు ఆ తేజస్సు ఇంకా అందరూ కలిసి భూదేవంక చూపించారంట. మరి అన్నీ భరించేది ఆవిడే కదా, ఇంక ఇది కూడా ఆవిడే భరిస్తుంది, ఆవిడకి తప్ప ఇంకెవరికీ లేదు ఆ శక్తి, కాబట్టి ఆవిడకి ఇచ్చేయండి అన్నారంట. సరే ఆవిడకి ఇష్టమో కాదో కనుక్కోండి అన్నారంట. భూదేవి కూడా సంతోషపడి, అయ్యో శివ తేజస్సు నా దగ్గరికి రావడం అంటే నాకు చాలా సంతోషం, ఇవ్వండి అని చెప్పి తీసుకుంటుందంట. ఇంకా శివయ్య ఆ తేజస్సుని భూదేవికి ఇచ్చేసి వెంటనే తపస్సుకు వెళ్ళిపోయారట. వెళితే ఇంకా ఆ తేజస్సు తీసుకుంది కదా భూదేవి, ఆ వేడికి తట్టుకోలేక ఆ మంటకు తట్టుకోలేక విపరీతంగా పెద్ద పెద్ద కేకలు పెట్టేసి నా వల్ల కావట్లేదు, నేను తట్టుకోలేకపోతున్నాను, ఈ తేజస్సు శక్తిని నాకు వద్దు బాబోయ్ అంటదట. అంటే ఇంకా దేవుళ్ళు కూడా కంగారు వచ్చి అవునా తట్టుకోలేకపోతున్నావా, సరే నువ్వు తట్టుకోకపోతే ఇంకెవరు తట్టుకుంటారు తల్లి, సరే మండిపోతుంది అంటున్నావు కాబట్టి ఆ మంటకే వేసేయి, ఆ అగ్నిదేవుడికే ఇచ్చేయి, ఆ వేడికి ఈ వేడికే సరిపోద్ది అని చెప్పి అంటారంట. ఇంకా వెంటనే భూదేవి వెళ్ళి అగ్నిదేవుడికి ఇచ్చేస్తుందంట. ఇది ఇలా జరుగుతూ ఉండగానే లోన్ నుంచి పార్వతీదేవి వచ్చిందంట. లోన్ నుంచి పార్వతీదేవి వచ్చి ఏడి శివయ్య అని ఎత్తుక్కుంటుందంట. ఎత్తుక్కుని దేవుణ్ణి అడుగుతుందంట, ఏంటి మీరేమొచ్చారు ఏరీనా అని చెప్పి అడుగుతుందంట. అడగగానే జరిగిన విషయం అంతా దేవుళ్ళు చెప్తారంట. ఇంకా ఆ విషయం చెప్పగానే పాపం పార్వతీదేవికి కళ్ళు ఎరుపు వచ్చేసి, మొహం ఎరుపు వచ్చేసి, కోపంతో బాధతో, అంటే ఆవిడే ఆడావిడే కదండి, ఎవరు ఒప్పుకుంటారు నువ్వు తల్లి కాకూడదంటే. ఇంకా బాధ వచ్చేసి విపరీతమైన ఏడుపు వచ్చేసి, ఏం నన్ను తల్లి కాకూడదని అంటారా మీరు అని చెప్పి, మీరు ఎప్పటికీ పిల్లలు కనరు, మీ భార్యలైన దేవతలు ఎప్పటికీ తల్లులు కాలేరు అని చెప్పి శాపం ఇచ్చేసిందంటండి. అందుకనే దేవతలకి పిల్లలు ఉండరనమాట, పార్వతీదేవి ఇచ్చిన శాపం. ఇంకా భూదేవి వంక చూస్తూ, నువ్వెలా తీసుకున్నావు నా శివ తేజస్సుని, నువ్వు తీసుకున్నావు కాబట్టి నువ్వు లోకంలో నీకు భర్త అంటూ ఉండడు, ప్రతి ఒక్కడు నీ భర్తే అని శాపం ఇచ్చిందంట. అంటే భూపతి అని రాజులు అంటారు కదండి, భూపతి అంటే రాజుల కాలంలో రాజుల్ని భూపతి అనేవారు అనమాట. ఎంతమంది రాజులు ఉన్నా భూపతిలే అనమాట వాళ్ళు, అందుకే అనమాట. నెక్స్ట్ ఏంటంటే నీకు ఒక రూపం అంటూ ఉండదు, ఒక్కొక్క చోటన ఒక్కొక్క రూపం అని చెప్పి అందంట. అందుకనే పీట భూమి అని, నల్లమట్టి అని, ఎర్రమట్టి అని, ఎర్ర భూమి అని చెప్పి అంటూ ఉంటాం కదా. ఒక చోటన అన్ని చోట్ల ఒకలా ఉండదనమాట భూదేవి. అది పార్వతీదేవి ఇచ్చిన శాపం అనమాట. ఇంక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇదంతా కూడా తర్కాసుడ అని రాక్షసుడు చూస్తున్నాడంట. నా రాక్షసుడు చూస్తూ ఉండి సర్లే ఇదేదో బాగానే ఉంది అని చెప్పి, పాపం ఈ విషయం అంతా బ్రహ్మదేవుడికేమో తెలియదంటండి. ఆయన చక్కగా సత్యలోకంలో ఉన్నాడంట. ఈ తర్కాసుడు వెళ్ళి ఏం నాకు చావు లేకుండా వరం ఇవ్వి అని అడుగుతాడంట. ఒరే చావు లేకుండా లోకమే లేదు, అది కాకుండా ఇంకోటి అడుగంటే, సరే శివపార్వతులకి పుట్టిన పిల్లోడు వల్లే నేను చావాలి, ఆడే నన్ను చంపాలి, ఇంకెవరో చంపకూడదని అంటాడంట. ఇంకేం చేస్తాడు ఆయన కూడా, సర్లే కొత్తగా పెళ్ళైంది కదా, పిల్లలు పుడతారు కదా అనే ఆలోచనలో ఓకే సదాస్తు అని చెప్పేశారంట. శాబాష్ చెప్పేస్తే ఇంకా చూడండి తర్కాసుడు తెలియదు కదా, తెలుసు కదా ఇంతకే నువ్వు ఈ పార్వతీదేవికి పిల్లలు పుట్టరని చెప్పి, ఇంకా ఆడు ఆ ఆటలకి పాటలకి సంబంధమే లేదంట. మొత్తం దేవుళ్ళందరినీ హింసించేస్తున్నాడంట, దేవలోకం అంతా పాడు చేసేస్తున్నాడంట, పాతాళానికి వెళ్ళిపోండి అని చెప్పి దేవతల్ని కిందకు తోసేస్తున్నాడంట. ఇంకా ఇలా చూసి ఏ బ్రహ్మలోకానికి వెళ్ళి ఏంటయ్యా బాబు ఎందుకు ఇచ్చావు ఈయనకు వరం అని అడిగితే, నాకేం తెలుసు ఇలా జరిగిందని చెప్పి, సర్లే బాగానే చెప్పారు కాబట్టి ఏం చేస్తారంటే అగ్నిదేవుడి దగ్గర ఉందంటున్నారు కదా, ఆ తేజస్సుని గంగమ్మ తల్లికి ఇవ్వండి, ఎందుకంటే పార్వతీదేవి గంగమ్మ తల్లి అక్క చెల్లెళ్ళు కాబట్టి అక్కకే ఇస్తే కనుక పార్వతీదేవికి కూడా బాధ తగ్గుద్ది, తన అక్క కొడుకు తన కొడుకే అవుతాడు కాబట్టి అని చెప్పి ఇంకా అక్క కదా ఇంకా తిట్టడం కానీ చేపలు పెట్టడం కానీ చెయ్యదు ఆవిడ, కాబట్టి ఆవిడకి ఇచ్చేయండి అని చెప్పి అంటారంట. గంగమ్మ దగ్గరికి వెళ్తే గంగమ్మ తీసుకుంటుందంట. తీసుకుని చెల్లికిద్దాము పిల్లడు పుడతాయని చెప్పి తీసుకుంటుందంట. తీసుకోగానే ఆవిడ కూడా తట్టుకోకుండా విపరీతమైన మండిపోయి మరుగుపోతూ ఉంటుందంటండి ఆ నీరు. అప్పుడు ఏం చేద్దంటే ఆవిడ కూడా తట్టుకోకపోయేసరికి ఏం చేద్దంటే ఇసిరేయమన్నారంట. ఇసిరేయమంటే ఆవిడ ఏం చేస్తుందంటే ఆ మంచు కొండల వైపు ఇసిరేస్తుందంట. ఇసిరేయగానే గడ్డి పలకరు ఆ యొక్క తేజస్సు అయితే పడి ఫస్ట్ బంగారం అవుతుందంటండి. తర్వాత వెండి పుట్టిందంట, తర్వాత ఇత్తడి పుట్టిందంట, తర్వాత రాగి పుట్టిందంట, తర్వాత సీసా, నెక్స్ట్ ఏమో ఇనప ముక్క పుట్టాయంటండి. తర్వాత సుబ్రహ్మణ్య స్వామి పుట్టారనమాట అండి.
తర్వాత మన.
సో సుబ్రహ్మణ్య స్వామి అయితే అలా పుట్టారనమాట. అదనమాట అండి స్వామివారి జననం వెనుకున్న రహస్యము. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరొకసారి మీ అందరికీ కూడా సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి శుభాకాంక్షలు.